بس کسٹمر نے کالو کڑا ہے فرسٹ اسسٹنٹ ہے سر ہاں نہیں نہیں مولانا جی ماڈرن

پر موڈ مند موبائل منہ دیکھیے

لوگ <laughs> brother for the story is the physician is the physician is the and it's functioning and you know, the result was very good. So I think uh, among other locations so I must message me and what a been outcome. అంటే ఇప్పుడు మీరు కార్ మెకానిక్ ఏసీ మెకానిక్ లో మీకు స్కిల్ ఎలా ఉంది టెక్నల్ గా ఎంత మెటీరియల్ పంప్ చేయాలి ప్రపంచంలో కోసం ఎవరు చేయాలి మేము ఎక్స్ప్లెరిమెంట్ చేస్తాం ముందర తెలుసుకోండి 何だろう 국여 음, 러 Thank <laughs> you. યત્મૃત તેના દેવાુરુષો કચિતાવ્યા કલ્પય મુખંચો બાહુ રાધે બાહુ રાચિમો એવું ભગવાન વિશ્વાસ इस पत्र द्वारा मार्च 2023 के महीने एवं कोनो विशेष अनुरोधाय हम जमा करना 1400 पैसे का बोनस देना है क्या उत्तर से रोहित का मानदेशा ग्रामीण राष्ट्रीय सुनो नगर आदेशा आगे भी आर्यवीर नामदेशा मोकेटना नामदेशा आज क्या तुम व्यवस्था देख लिया मुझे हायर अनुरोध है कि आप प्रथम दरार में मोर्चा जरूर जिनका प्रेम भक्तियों है مچھ پی برہسپتی پھر पत वञे हज़ारे न पार्वती ते موسیقی <سؤال>

్యాంగ్స్ట్ నాట్ హర్ష హర్ష హర్షా బా చదువుతున్నారా బాగా చదవాలి ఓకేనా ఓకే మీరు అందరు జాగ్రత్తగా వెళ్ళండి మా క్లాస్

سر <applause> మేము ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాం అహంధర్ ఇల్లా మంచిదంటే సర్వ సృష్టికర్త అయినటువంటి అల్లా యొక్క ఆరాధన అంటే మంచిదంటే సృష్టికర్తను ఆరాధించే వారందరూ కూడాను సృష్టికర్త అయినటువంటి దాసులే గనక వారెవరైనా ప్రార్థన చేసేటువంటి ఒక ఆరాధన అందరు కూడా ఉన్నారు ఇక్కడ మసీదుల భక్తులుగా నిలబడతారు అందరూ కే భక్తుల వరుంగా నిలబడతారు ఇక్కడ ఇమామ్ గారి నుండి నమాజ్ మాంటారు అల్లా అంటే ఎవరంటే అల్లా ఫలజీ కల్కసమావాతి వనజూ బైనహువా ఫి సితతిన్ ఎవరైతే భూమిని ఆకాశాన్ని భూమి ఆకాశారణ సమస్తాన్ని సృష్టించాడో ఆయన సర్వసే ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక ప్రాడ ప్రసంగం జరుగుతుంది ఆ ప్రసంగం రెండు విషాల స్థల వారు ఇచ్చినటువంటి టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో తల్లి పాదాల కింద స్వర్గానికి దారము సంతాలు అభిరుచి వేరవచ్చు కానీ మనుషులంతా ఒక్కటే కనుక మీరంతా మనుషుల్ని ప్రేమించండి అనేటువంటి విశాల దృక్పథాన్ని ప్రవక్త స్థల సవరించారు భూలోకవాసులు పట్ల ప్రార్థన చేసి ప్రార్థన తర్వాత ప్రపంచ మానవాణి కొరకు ఇక్కడ దువారం జరుగుతుందండి వారి జీవితంలో యహమందు అనేకటువంటి అనుగ్రహాలు ప్రసాదించాలని అలాగే వారి యొక్క నాన్నగారు మా ఆత్మీయులు మా పెద్దలు వారు అందట నారా చంద్రబాబు నాయుడు గారు మానవత్వం చాలా చాలా అవసరం దేవుడు మనందరికీ అవకాశాలు ఇస్తాయి స్థాయిలో సేవ చేసే అవకాశం బాబు గారికి రాష్ట్ర వ్యాప్తంగా సేవ చేసే అవకాశం ఇచ్చారు ఇక్కడ పెద్దలకి మంగళగిరికి పట్టణంలో సేవలు చేసే అవకాశం కొంతమంది ఇదిలో సేవ చేసే అవకాశం వస్తుంది కొంతమందికి వస్తే పక్కింటి వారికి ఇంటి సేవ చేసే అవకాశం ఇది ఎందుకు చెప్తున్నారంటే అనేక కారణాలుగా అవకాశాలు పెరిగిన అవకాశాలు ఉంటాయి ఆ అవకాశాన్ని సువినియోగం చేసుకుని మనం స్థాయికి వస్తాం మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనతో ఉన్నవారు మనతో పాటు పైకి తీసుకెళ్ళాల్సిన బాధ్యత మనం ముందరుతాయి మతం ఏమైనా మానవత్వం మనం మర్చిపోయి మీరు కూడా చూశాను రెండు వేల పంతొమ్మిది నుంచి మంగళగిరి నా సొంతం చేసుకున్న తర్వాత వంతు నేను వంతు ప్రజలకి సాయం చేస్తూ వచ్చా సేవ చేస్తూ వచ్చా అందరి సమస్యలు పరిష్కరించా దేవుడికే సమయం పడుతుంది నేను ఒక క్షణంలో చేయను కానీ నాకున్న అవకాశాలు నేను ఎక్కువ మిమ్మల్ని పెద్దలందరూ కోరి కూడా లేదు మనకున్న అవకాశాలు మేము మన పక్కింటి వారిలో ఉన్న వారిన లేదా మన మగ్నం ఉన్న వారి చూసుకోవాల్సిన బాధ్యత మనందరం అద్భుతమైన ఆలోచన ఉంటే బాగా చదువుకుంటాం మైండ్ కూడా డెవలప్ మంచి మనసు ఉన్నవారు మరి మంచి కూడా ఉండాలి తప్పిస్తాం ఎవరైనా కష్టాల్లో ఉంటే చేయించి వాళ్ళ కష్టాల నుంచి బయటికి తీసుకురాల్సిన బాధ్యత మనందరిపై ఉంది సమాజంలో పేదరికం అనేది ఇంకా ఉంది అమెరికా లాంటి అగ్ర దేశాల్లో కూడా పేదరికం కానీ మనందరిపైన ఉన్న బాధ్యత పేదరికంలో ఉన్న పేదరికం నుంచి బయటకు మనందరం శిక్షణ నేను చెప్పారు అవసరం దేవుడు అనేవారు మనకి పరీక్ష పెడతారు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తికి ఒక పరీక్ష పెడతాం రెండు వేల పంతొమ్మిదిలో నాకు కూడా పరీక్ష పెట్టాడు అది నా ఓటుమి చాలా మంది ఎగతాల్ చేశారు నా వల్ల బాబుగారు చాలా అనేక సందర్భాలు ఇబ్బంది పెట్టారు కానీ అదే దేవుడు నా శక్తి వచ్చాడు ఆ శక్తి ఏంటంటే ఐదు సంవత్సరాలు ఎక్కడ చెప్పినాడు పట్టుదల బ్రహ్మ శిక్షణతో పని చేస్తే ప్రజలు మనసు మొదట్లో చాల సార్ చెప్పారు బాధ కలిగి కానీ మిగతా రోజుల నుంచి నాకు నా దగ్గర చేయాలి దేవుడు ఇచ్చాడు అది ఇక్కడ మనందరం పరిస్థితుంది చూస్తే నీ కష్టాలు అనుకో చూసారు ఐదు సంవత్సరాలు ఇంత కష్టాలు దేవుడే ఆ శక్తి నాకు ఇచ్చాను అదే మనందరూ కూడా ఇచ్చారు ప్రతి వ్యక్తిలో కష్టాలు క్షణం ఆలోచించి దేవుడెవరికి పరీక్ష పెట్టాడు నేను చేయించే శక్తి కూడా ఆలోచించాడు నియోజక మన దేశం అందరం దేశ అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధిలో బాగా అవ్వాలి అందరూ కోరలేదు మా అన్నలో మా పెద్ద క్లాస్లో కోరి అదే బాధ్యాల కష్టం బాధ మారింది ఒక అనే అవకాశాలు వస్తున్నాయి అవకాశాన్ని వినియోగించుకోవాలి యువత పైన ప్రధానమంత్రి గారు ఇరవై నలభై ఏడుకి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అవ్వాలని చెప్తున్నారు ఆర్థిక అభివృద్ధి చెందిన ఒక భాగం కానీ నైతిక విలువలు చాలా చాలా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా చేసిన పని చేయాలి సమాజంలో నైతిక విలువలు పెరగాల్సిన అవసరం చాలా చాలా నైతిక విలువల సమాజం ఆ ప్రాంతం ఆ దేశం మహిళలు గౌరవించారు తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు

ఆ బాధ్యత నేను నెరవేర్చుకుంటాను ఈ క్రమంలో నేను మంచిదే నేను దేవుని కాదు పది నిర్ణయాలు మూడు తప్పుడు నేను దేవుడిని కాదు నేను మంచిది కానీ తప్పు చేసిన సిద్ధాంతంలో తప్పు సద్ది కూడా నేనే కాదు మరో ముఖ్యమంత్రి గారు అందుకే ఆయన ముఖ్యమంత్రి ఆర్థిక కాలంలో मुसि मता जाग्र ఉండే అవకాశం ఆ దృష్టి ఏంటంటే ఇలా నేను ఎంత కష్టపడినా నేను ఎంత సేవ చేసిన ప్రజలు గుర్తించినప్పుడు జనాలు బాగా చేసిన చెప్పినప్పుడు కొండంత ఫలం నాకు నేను రాజకీయాలు మాడడం కదా కానీ మీరు చూపించిన నేను చూపించిన విధాలు مجھے دائم کریں گے بارس میں دائم کریں گے سمات جن لوگاں گا یہاں گا سیرو جاستے پر جلو بڑھا بڑھا رہا ہے مجھے دائم قیم الصلاة و من ذریتی ربنا و تقبال دعا ربنا فر لي و لی والدی و الحساب ربنا آتینا فی الدنیا حسنا و فی ال آخرتی عذاب النار اللهم اهدنا الصراط المستقيم صراط الذين نعمت عليهم من النبي رفيقا اے اللہ ہمارے گناہوں کو معاف فرما اے اللہ خطاہوں کو درگزر فرما اللہ سیاد کو حسنات سے مبدل فرما اے اللہ ہمارے شہر کے ذمہ دار نارا لوکیش صاحب کے ہاتھ سے اللہ اس کی ابتدا ہو رہی ہے اے اللہ ہماری اس مسجد کو قبول فرما اے اللہ مسجد بنانے والوں کو قبول فرما اے اللہ اس مسجد کی محنت کے لیے اے اللہ ہمارے محمد علی بھائی بہت محنت کیے ہیں بہت کاوشوں پہ چلے ہیں اللہ دوڑے ہیں اللہ کی محنت کو قبول فرما اے اللہ کی کاوشوں کو قبول فرما اے اللہ ہمارے سر پر اللہ کیسے کیسے لوگ اے اللہ وقتانا پنجگانا یا اللہ نماز بھی پڑھ رہے ہیں اللہ مسجدوں کے لئے انہوں نے جگہ بھی عطا کیا اماموں کے رہنے کے لئے جگہ عطا کیا یا اللہ بہت سارے کاموں کے اندر یا اللہ خوب کھڑے ہو کر کام کر رہے ہیں Thank you. Thank you so much. Thank you, much, Thank you so much. <laughs> slow, slow, slow. <laughs>